ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది వచ్చిన వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళందరికీ వచ్చినట్టు కాదు, పేర్లు లేని వాళ్ళకు రానట్టు కాదు. ఇది ఓన్లీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. మీరు ఇంకెవరైనా కొత్తగా పేర్లు రానోళ్ళు అప్లికేషన్స్ ఇవ్వచ్చు. నేను ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా, వీళ్ళందరికీ వచ్చినట్టు కాదు ఇండ్లు. ఇది ఓన్లీ మనం తీసుకున్న డాటా.
అంటే మిమ్మల్ని ఇప్పుడు తీసుకున్న డాటా చదివి పంపించారు ఎక్కడికి?
మేడం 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 మేడం, నేను కూడా అప్లికేషన్ నాకు
డాటా చదవాలి, ఊరు డాటా చదవాలి, ఓట్ల
రాలేదు కదా. నేను కూడా అప్లికేషన్ ఇచ్చిన పెట్టుకున్నాను, రాలేదు కదా మరి లిస్టులో.
ఎందుకు పంపించినట్టు?
నీది నాకు ఇంకొకసారి ఇయ్యు, నేను ఇప్పుడు తీసుకుంటా.
ఇవి ఆధార్ కార్డు ఇస్తే రాసుకోండి.
మేడం మేడం మేడం, ఒక్క నిమిషం.
ఇవ్వరు.
ఇవన్నీ అందులో గుంట లేని వాళ్ళ లిస్ట్ ఉన్నది, గుంట ఉన్న లిస్ట్ ఉన్నది. అందులో ఉన్నది అందరు గుంట ఉన్నోళ్ళే ఉన్నారు, గుంట లేని వాళ్ళ పేరు ఎవరు దిగరాలే అందులో. అది ఎవరు పెట్టిన లిస్ట్ మీకు? అది మీకు ఆ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
దీనిపై పేర్లు ఉన్నాయి.
అది ఒక్కటి చెప్పండి.
ఉన్నోళ్ళు రాసిస్తారు, మేము లేని వాళ్ళం
పాయింట్ తెలుస్తుంది కదా.
ఎట్లకైతే వచ్చినాయి చూడు. మరి నేను ఊళ్ళో ఉన్నా లేనట్టే, లేకున్నా లేనట్టే, ఎంత లేదు నా పేరు. నా పేరైతే లేనే లేదు, దిక్కులేని దాన్ని నేనైతే.
చిన్న ఈ డాటా ఎక్కడి నుండి వచ్చింది అంటే మనం సోషల్ ఎకనామిక్ సర్వే జరిగిందా? యాజ్ పర్ సర్వే ప్రకారము మనకి ఈ డాటా వచ్చింది. ఎవరిదైనా మిస్ అయింది కావచ్చు, కాదనండి నేను, మిస్ అయింది ఎన్నో వందల పేర్లలో ఒక పేరు మిస్ అవుతుంది. అది అప్లికేషన్ ఇవ్వండి తీసుకుని. ఇది మొదలు, ఇది ఎండ్ కాదు, ఈ రోజుతో ఎండ్ కాదు, ఇది ప్రక్రియ ఈ రోజు స్టార్ట్ అయింది. మీరు ఎవరైనా ఉంటే మీ అప్లికేషన్ ఇవ్వండి.
గుంట లేని వాళ్ళదే.
200 పేర్లకు ఇప్పుడు వచ్చిన 200 చిల్లర వచ్చినాయి. ఇప్పుడు ఆ 200 పేర్లకు ఇల్లు ఇస్తారా? ఇప్పుడు రాని వాళ్ళకి పక్క పెట్టండి. ఓకే, రాని వాళ్ళకి పక్క పెట్టండి. ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ పెట్టాలంటే పైసలు ఎవడు ఇస్తాడు? మేము గవర్నమెంట్ ఎంప్లాయీసా? మేము పని చేసుకుంటే బువ్వ తింటున్నాం. ఇప్పుడు ఎవరు నేను మేడం, నా మాట
నీ ఆధార్ కార్డు నాకు ఇయ్యు, నేను పెడతా.
ప్రతిసారి వచ్చినప్పుడు అప్లికేషన్ ఇవ్వాలి తప్ప కానీ ఏమి వచ్చింది
కంప్లీట్ చేయండి మేడం.
మేడం, అందులో గుంట లేని
మేడం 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 వినండి, మాట్లాడమంటారు, చెప్తా విన్నారు మరి.
అంటే మీ ఒక్కరిని ఇప్పుడు ఆయన ఒక్క ఆయన ప్రశ్నిస్తే ఆధార్ కార్డు అడుగుతారు. లేదు మేడం.
లిస్ట్ రాస్తున్నా నేను, అందరిది తీసుకొని హయ్యర్ అథారిటీకి ఇచ్చే బాధ్యత నాది.
సార్ సార్ ఒకసారి మేడం నాతో మాట్లాడండి, నేను మాట్లాడతా.
నేను లిస్ట్ రాస్తున్నా, అప్లికేషన్స్ తీసుకొని సబ్మిట్ చేస్తా.
నేను ఇక్కడ ఉండి మాట్లాడతాను, మీ మాత్రం కలిసి.
సరే, ఇప్పుడు లిస్ట్ వచ్చినప్పుడు అయితే ఇస్తారా మేడం?
ఇప్పుడు లిస్ట్
ఇప్పుడు రాని వాళ్ళు విడిచిపెట్టండి, ఇప్పుడు వచ్చిన వాళ్ళు అయితే ఇస్తారా?
పోనీ, రానోళ్ళు రాకపోని
వచ్చిన వాళ్ళవి మేము కలెక్ట్ చేసినాము, గవర్నమెంట్ కి సబ్మిట్ చేసినాం.
కాదు.
గవర్నమెంట్ ఎవరు శాంక్షన్ చేస్తే వాళ్ళందరికీ వస్తాయి.
గవర్నమెంట్ చదివితే ఇచ్చిండనే చెప్పారు కదా.
అవును మేడం,
ఇప్పుడు లిస్ట్ వచ్చింది, అవి అందరు చేసేసి ఫిల్టర్ చేసి పంపించిండు అన్నారు కదా, అవునా కదా?
మీరే మీరే చెప్పుంది. వాళ్ళు ఎలిజిబుల్ సార్? అది లిస్ట్
ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఇప్పుడు అందరు సర్వే చేసిండ్రు, అందరు లిస్ట్ ఇచ్చారు కదా.
మీరే అర్థం చేస్తారు, మీరు
ఇన్ని మీరు
ఇచ్చినప్పుడు అయితే మరి లేని వారి లిస్టు రాలేదు, ఉన్న వారి లిస్ట్ వచ్చింది. ఓకే, ఫోన్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడైతే ఎలిజిబులా? వాళ్ళకైతే వస్తాయా?
వాళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్ అన్నారు.
వాళ్ళకైతే వస్తాయా చెప్పండి.
వాళ్ళు ఎలిజిబుల్ అడిగి
వాళ్ళు ఎలిజిబుల్ అయినా,
ఎలిజిబుల్ అని ఎవరు ఇచ్చారు అది?
వాళ్ళు ఎలిజిబుల్ మేడం?
వాళ్ళు ఎలిజిబుల్ అయితే ఓకే అని, ఓకే అని మీరు వీళ్ళందరూ మేము
సెక్రటరీ.
ఆహా, ఎలిజిబుల్ పక్క కట్టేవా నాగేష్?
వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.